నా రాజకీయ జీవితం మొత్తం కార్యకర్తలు, నాయకుల కోసం పనిచేశానే తప్ప పదవుల కోసం నేను ఎప్పుడూ పాకులాడలేదు. ఇంకా కార్యకర్తలు, నాయకుల కోసమే పోరాటం చేస్తుంటానని మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. టంగుటూరు మండలం అనంతవరం గ్రామ పంచాయతీలో నూతనంగా నిర్మించిన సచివాలయ సముదాయాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కొండేపి నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్తో కలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదిమూలపు సురేష్లను ప్రత్యేకంగా అలంకరించిన బగ్గీలో ఊరేగింపు నిర్వహించారు. సచివాలయ సముదాయంలో నిర్వహించిన వివిధ ప్రభుత్వ కార్యాలయాలను ప్రారంభించి Y S Rajasekhara Reddy, doctor B R Ambedkar విగ్రహాలను ఆవిష్కరించారు. చాలా కాలంగా అనంతవరం గ్రామస్తులు గ్రామానికి రావాలని కోరుతున్నారని, ఈరోజు గ్రామంలో చూపిన ఆదరాభిమానాలు జీవితంలో మర్చిపోలేనని బాలినేని అన్నారు. కొండేపి నియోజకవర్గంలో గ్రూపుల కారణంగా గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యమే తప్ప కార్యకర్తలు, ఓటర్లలో ఎలాంటి తేడా లేదని, గతంలో కొండేపిలో గెలవడం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాకు ఒక పరీక్ష పెట్టారని అన్నారు. నాకు అటొక మంత్రిని ఇటొక మంత్రిని పోటీకి నిలిపి పెద్ద పరీక్ష పెట్టారని అన్నారు. పొరపాటుగా వారు ఓడిపోతే నేనేదో కావాలని చేశానని అపవాదు నా మీద పడుతుందని అన్నారు. మనం పార్టీలో ఉండి తోటి వారికి నష్టం చేయకూడదని వైఎస్ రాజశేఖర రెడ్డి తనకు నేర్పించారని, ఆ విధంగా పార్టీకి నష్టం కలిగే పనులు ఏవి పార్టీలో ఉండి చేయనని అన్నారు. ఎటువంటి పొరపాటు చేయకుండా ఉన్న గ్రూపులన్నీ ప్రక్కన పెట్టి రానున్న ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగనన్నకు బహుమతిగా ఇవ్వాలని పిలుపునిచ్చారు.
మరి మీ అందరూ తెలిసి ముఖ్యంగా మహిళలు ఉన్నారు ఇక్కడ. మీకు వచ్చినటువంటి పథకాలు మళ్ళీ రావాలంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ సర్వే చూసినా మహిళలు డెబ్బై శాతం మహిళలు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి సర్వేలు వస్తూ ఉన్నాయి. అట్లాగనే అందరూ కూడా మగవాళ్ళు కూడా, మీరు ముఖ్యంగా ఆడవాళ్ళు, మీరు అన్నీ మీ పేర్లు పెడుతున్నాను కోపం ఉంది మగవాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ మీ పేరు మీద పెడతాయని మీరు వాళ్ళు మీకు వైఎస్ఆర్ పార్టీ ఓట్లు వేసిన దాకా మీరు వాళ్ళని గట్టిగా కూర్చొని అన్నం పెట్టవాలి. లేకపోతే రోజు మీరు ఓటేస్తారు ఓటేస్తారని అనిపించుకొని వాళ్ళ చేత ఓట్లు వేయించాలని చెప్పి, ముఖ్యంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాడు మహిళల్ని, మీరే వైఎస్ఆర్ పార్టీని గట్టెక్కించాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కార్యకర్తల్లో మరి ఓటర్లో ఏం తేడా లేదు. మనం నాయకులు, మనం పోరాటం, మనం పదవుల కోసం లేకపోతే ఆడు ఎక్కువయ్యాడు ఎక్కువయ్యాడు అని చెప్పి ఈ పోరాటం చేయొచ్చు తప్ప వేరేదేం లేదు. ఖచ్చితంగా కూడా కొండేటి వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగానే ఉంటుంది. దానికి కొంచెం మటు ఏమాత్రం సందేహం లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాకపోతే సీఎం గారు పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే ఆ వాసు ఓడిచ్చాడు రా నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్ అన్నట్టు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా, కానీ పార్టీలో ఉండి చేయడం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా తల్లికి తల్లి పాలు, అది అది గుర్తుపెట్టుకున్నాడు. పార్టీ అనేది మనం ఉన్న పార్టీలో ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, ఎవ్వరు కూడా తప్పు చేయకూడదు. చేస్తే అది తప్పు, అది పాపం కూడా, ఏమైనా అది మనం చేయకూడదు అనేది నా యొక్క రాజశేఖర్ గారు నాకు నేర్పినటువంటి రాజకీయం కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదే అలాంటిది ఎప్పుడు కూడా.